మీడియా మిత్రులందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష హోదా కూడా లేని శాసనసభ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు బయటకు వచ్చి మీడియా సమావేశం పెట్టి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని కాకుండా ఆయన చూపించాలనుకున్న అరాచకం గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. మన రాష్ట్రంలో ప్రజల అవసరాలకి అనుగుణంగా ప్రారంభమైన పథకాల గురించి కాకుండా ప్రజల సమస్యల పరిష్కారానికి అవసరమైన అంశాలు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో యువతని తప్పుదారి పట్టించే విధంగా, ఆయన పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా సినిమా డైలాగులతో ఆయన ప్రెస్ మీట్ మొత్తం నిండిపోతుంది. ఇప్పటికి దాదాపు నాలుగు సార్లు ఆయన ఆ రఫా రఫా డైలాగ్ మీద మీడియాలో మాట్లాడారు. ఎలాంటి అంశాలైతే అభివృద్ధికి నష్టం కలిగిస్తాయో, శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తాయో, ఎలాంటి అంశాలనైతే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రోత్సహించకూడదో అలాంటి అంశాలు జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 మాట్లాడుతూ, పైగా అతి తెలివిగా ఒక మాట అంటున్నారు ఏంటంటే, ఒకవేళ రఫా రఫా డైలాగు తప్పైతే సెన్సార్ వాళ్ళు ఎందుకు ఆపలేదు అని కూడా ప్రశ్నిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు జరిగినట్టు మత కలహాలు జరిగేవి. అలాగనే తెలంగాణ ప్రాంతంలో తీవ్రవాద సంస్థల హింస రోజువారీ జరిగేది. అలాగనే రాయలసీమలో ఫ్యాక్షన్ హత్యలు జరిగేవి. అలాగనే కోస్తా జిల్లాల్లో రౌడీలు రాజ్యం ఏలేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం అభివృద్ధిని మాత్రమే లక్ష్యంగా చేసుకొని, అభివృద్ధి రావాలి అంటే, అభివృద్ధి జరగాలి అంటే పెట్టుబడులు రావాలి కాబట్టి, పెట్టుబడులు రావాలి అంటే శాంతి భద్రతలు ఉండాలి కాబట్టి, శాంతి భద్రతలు ఉండాలి అంటే ప్రభుత్వం హింసాత్మక కార్యక్రమాల్ని ఉక్కుపాదంతో అణచివేయాలి కాబట్టి హైదరాబాద్లో మత కలహాలైనా, తెలంగాణ ప్రాంతంలో తీవ్రవాద సమస్యనైనా, రాయలసీమలో ఫ్యాక్షనిజాన్ని అయినా, కోస్తాంధ్రాల్లో రౌడీజాన్ని అయినా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఉక్కు పాదంతో అణచివేయటం వల్లే గత ముప్పై సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వచ్చినాయి, అభివృద్ధి జరిగింది, లక్షలాది మందికి కోట్లాది మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు దొరికాయి. ఇవన్నీ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధికి సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నారు. దయచేసి మీడియా మిత్రులకి, రాష్ట్ర ప్రజలకు కూడా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈరోజు వార్తాపత్రికల్లో చాలా వార్తలు వచ్చినాయి. కానీ ఈ రాష్ట్రానికి బాగా ఉపయోగపడే ఒక అంశం, ఈ రాష్ట్రంలో డిగ్రీలు చదివి బయటకు వస్తున్న కోట్లాది మంది యువతని, యువత భవిష్యత్తుని నిర్ణయించే ఒక అంశం నిన్న జరిగింది. అదేంటంటే, నిన్న ఉదయం ఉండవల్లిలోని గౌరవ ముఖ్యమంత్రి గారి నివాసంలో రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎనిమిదవ సమావేశం జరిగింది. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎనిమిదవ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈ సమావేశం పేరే రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి. జగన్మోహన్ రెడ్డిని హింసను ప్రోత్సహిస్తున్నాడు, అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు నిన్న పెట్టిన సమావేశం ఏంటంటే పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశం, ఎనిమిదవ సమావేశం. మరి ఈ సమావేశంలో ముప్పై తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది కోట్ల పెట్టుబడులకి, ఆ పెట్టుబడుల ఫలితంగా ముప్పై వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మందికి ఉపాధికి అవకాశాలు ఏర్పడ్డాయి.